सनी देओल को लाकर कर यहाँ पर एक पैन इंडिया फिल्म खड़ी कर सकते हैं आउटस्टैंडिंग राजा साहब का टीज़र वही कन्विक्शन उस लेवल का कन्विक्शन दिख रहा है कि आप संजय दत्त को ले आ रहे हैं आप बोमन सर की झलक हमने देखी तो जब आप इस तरीके की फिल्म प्लान करते हैं तो ये सोचते हैं कि इस इंडस्ट्री से एक्टर्स लेते हैं या इस इंडस्ट्री से एक्टर्स लेते हैं और किस तरीके से इसको पैन इंडिया प्रोजेक्ट बनाते हैं कैसे मारुति का विजन कैसे आप लेकर आए हैं इसमें sir when we started this movie with prabhas sir is already a pan india star yes. pan so like somebody suggested uh, definitely Rajazap 2 will make it a pan world oh, but uh, the, this we still planned with a pan india crossed. and uh, you can see from a cast to, to the crew So Rajivansar is from kerala karthik from tamil nadu cast is from well, the North from all the in ತೆಲುಗು ಕನ್ನಡ ಸೊ ಡೆಫಿನೆಟ್ಲಿ ಕರ್ನಾಟಕ ಬೆಂಗಳೂರಿಂದ ಬದಲು ಪೀಪಲ್ ಮೂವಿ ಫ್ಯಾಕ್ಟ್ರಿ ಅಂತ ಹೇಳ್ಕೋಬೇಕು ಯಾಕಂದ್ರೆ ಅಟ್ ಅ ಟೈಮು ಕನ್ನಡದಲ್ಲಿ ಪಿನಾಕ ಅಷ್ಟು ದೊಡ್ಡ ಸೆಟ್ ಹಾಕಿ ಗ್ರ್ಯಾಂಡ್ ಆಗಿ ಮಾಡ್ತಾ ಇದೀರಾ ಗಣೇಶ್ ಅವ್ರದ್ದು ಇಲ್ಲೂ ಕೂಡ ಇಷ್ಟು ಗ್ರ್ಯಾಂಡಾಗಿ ಸಿನಿಮಾ ಮಾಡ್ತಾ ಇದೀರಾ ಸಿನಿಮಾ ಮಾಡ್ತೀನಿ ಆಗಿರಾ ಹೇಗೆ ಸಾಧ್ಯ ಆಯಿತು ಅಂತ ಸರ್ ಇದು ನಾವು ಕಂಪನಿ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ದೆ ಫ್ಯಾಕ್ಟ್ರಿ ಮಾಡಲ್ ಅಂತ ಇನ್ಫ್ಯಾಕ್ಟ್ ಫಸ್ಟ್ ನಮ್ದು ಫಸ್ಟ್ ಮೂವಿ ಕನ್ನಡ ಮೂವಿ ಅಧ್ಯಕ್ಷ ಇನ್ ಅಮೆರಿಕ ಸೊ ಫಸ್ಟ್ ಇಯರ್ ಇಟ್ಸೆಲ್ಫ್ ಎಲ್ಫ್ ನಾವು ಸಿಕ್ಸ್ ಮೂವೀಸ್ನಿಂದ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ವಿ ಬಟ್ ಇಟ್ ಟುಕ್ ಟು ಇಯರ್ಸ್ ಟು ರಿಲೀಸ್ ದಟ್ ವಾಟರ್ ವಿಟ್ ದ ಸಿಕ್ಸ್ ಮೂವೀಸ್ ಸೊ ಅವರ್ ಬ್ಯಾನರ್ ఫండమెంటల్స్ అండ్ విత్ డూయింగ్ మల్టిపుల్ మూవీస్ టైం ఇందాక ఒక మాట అన్నారు అన్నారు క్యాజువల్ గా ఏంటో తెలియదు ఇందాకొక మాట అన్నారు త్రీ అండ్ హాఫ్ అవర్స్ సినిమా అన్నారు అది ఎన్న లేదు లేదు త్రీ అవర్స్ అది నోట్ నుంచి గబుక్కుని వచ్చింది త్రీ అండ్ హాఫ్ అవర్స్ అంటే అని అనుకోద్దు త్రీ అవర్స్ సినిమా అయితే ఉంటుంది కన్ఫర్మ్ ఒకసారి ఇటు చూడండి యాక్చువల్లీ ఐ కెన్ క్లారిఫై అండి సో వి హ్యావ్ ఎ అంటే ఈ సినిమాలో దేస్ ఎ లాడ్ ఆఫ్ సిగ్నిఫికెంట్ కంటెంట్ అంటే లైక్ ఎనీ ప్రొడ్యూసర్ నేను కూడా మారుతి గారి దగ్గర వెళ్ళి ఇంకా సాంగ్స్ చేయాలి కదండి మనం వై డోంట్ వి మేక్ ఇట్ ఇన్ టూ పార్ట్స్ అండి ప్రేమ కథాచిత్రం అన్ఎస్పెక్టెడ్ అంటే చిన్న యాక్టర్స్ తో యు క్రియేటెడ్ ఎనరా ఇప్పుడు అదే మ్యాగ్నిఫై చేసి పాన్ ఇండియా స్టార్ బిగ్గెస్ట్ సెట్స్ అండ్ బిగ్ విఎఫ్ఎక్స్ సార్ టోటల్ అప్ చేసేసి ఆఫ్టర్ థర్టీన్ ఇయర్స్ కమింగ్ విత్ సబ్ ఎగ్జాక్ట్లీ సో ఆ ఎంటర్టైన్మెంట్ అనేది అంటే ఎంత చేసినా కూడా ఎంటర్టైన్మెంట్ అనేది చాలా ప్లెయిన్ అండ్ సింపుల్ ఉంటుంది మీ దాంట్లో వేర్ పీపుల్ అవుట్ ఎగ్జాక్ట్లీ ఆ సింపుల్ స్టైల్ సింపుల్ ఎంటర్టైన్మెంట్ ఇందులో కూడా ఉంది డెఫినెట్గా సార్ ఎందుకంటే ఈ హీరోతో నోట్లోంచి ఎలాంటి మాటలు మాట్లాడిస్తే అవి దానికి వాల్యూ ఉంటుంది అనేది చాలా వర్క్ చేశాను సార్ ఎందుకంటే మనం ఓ రాసేసి ఆయన చేత మాట్లాడించడం కాదు ప్రతి మాట చాలా వాల్యుబుల్ సార్ ఎందుకంటే ఆయన ఇట్లా చూసినా ఆయన చేతులు కూడా యాక్టింగ్ చేస్తాయి సార్ ఆయన ఫింగర్స్ కూడా యాక్ట్ చేస్తాయి ఆయన వెనక నుంచి నడుస్తుంటే ఆ స్వాగ్ వేరే ఉంటుంది అసలు వేరే లెవెల్ ఎందుకంటే నేను ఎవ్రీడే ఊరికినే అలా చూస్తుంటే ఆయన ఊరికినే సరదాగా కూర్చున్న ఒక ఎనర్జీ ఒక పవర్ ఉంటుంది అక్కడ అంత ఒక అంటే వీళ్ళు ఊరికి రబల్ గార్డు అని అనరు నిజంగానే ఒక ఒక గార్డెన్ చూస్తున్న ఫీలింగే ఉంటుంది అందుకని అలాంటి పర్సన్తో ఆయన కిందకి దిగి వచ్చేసేవాడు కానీ డలింగ్ నేను యాక్చువల్గా మీరు ఆ షార్ట్ చూస్తే లాస్ట్లో తాత వైర్ కొరికేశాడంట్రా అనేది నేను అక్కడ కార్నర్లో చిన్న టేబుల్ వేసి డలింగ్ ఇక్కడ కూర్చుని ఆ పక్కనున్న లైట్ లాగి వీళ్ళిళ్ళ భయపడతారు ఇది డైలాగ్ అని చెప్తే ఎందుకు బల్ల తీసి కింద కూర్చుంటాను అన్నాడు ఆయన నేను నేను షాక్ అయిపోయాను డలింగ్ పర్లేదు ఊరికే డలింగ్ దిగైన తర్వాత మొత్తం దిగిపోవాలి ఇంకా మన కింద అది వెనకాడు వెనకాడ ఇవ్వకూడదు అన్నాడు అంటే ఆయన ఈ సినిమా ఆ క్యారెక్టర్కి ఏం కావాలని అంటే ఇంకా అది ఇవ్వడానికి రెడీ అయిపోతారనమాట అదే అలా మీరు డెఫినెట్గా ఈ జోనరు ఈ సినిమా మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది నెక్స్ట్ నాకు మెయిన్ ఈ సినిమా ఎందుకు చూడాలని అంటే చాలా బిగ్ స్టార్స్ అని అంటే ఓన్లీ కొంతమంది ఏంటంటే నరకటం మీదే ఉంటుంది అంటే ఎంతమందిని వెయ్యి మందిని నరికితే ఇంకా ఇంకా పెద్ద రేంజ్ రెండు వేల మందిని నరికితే ఇంకా అట్లా అలా వెళ్ళిపోతున్న ఈ టైంలో యాక్చువల్గా ఒక బిగ్ స్టార్ కిందకు దిగి ఒక ఎంటర్టైన్మెంటు దట్టు హర్రర్ హర్రర్ అంటే దానికి లిమిటెడ్ ఉంటుంది అలాంటి జోనర్ని యాక్చువల్గా సెటప్ చేశారు అందుకని

ऑडियंस के घर पे पहुंचा रहे थिएटर में आती नहीं है कि हम पहले बता देते हैं कि कि वो किस प्लेटफॉर्म पे आ रही है तो उन्होंने कहा सितारे जमी को रिलीज होने के बाद तुरंत किसी डिजिटल प्लेटफॉर्म पे नहीं लाएंगे तो ये एक बिजनेस मॉडल में चेंज करना कितना जरूरी है क्योंकि ऑडियंस थिएटर नहीं आ रही है कंप्लेन सिर्फ हिंदी सिनेमा की नहीं बाकी जगह भी तो आर यू थिंकिंग अबाउट इट हाउ टू चेंज द बिजनेस मॉडल इट इज नॉटनेस मॉडल ఇఫ్ యూ కంటెంట్ క్యాన్ ఆఫర్ టు అన్ ఆడియన్ టేక్ ఎన్ ఎక్స్ట్రా స్టెప్ టు కమ్ టు ద థియేటర్ అండ్ ఎక్స్పీరియన్స్ ద ఎక్స్పీరియన్స్ విల్ డ్రైవ్ ద కంటెంట్ ఎక్స్పీరియన్స్ సో ద బిజినెస్ మోడల్ అలైన్స్ టు క్రియేటింగ్ సచ్ కంటెంట్ పీపుల్ డూ కమ్ టు థియేటర్స్ ఎస్కేన్ గారు ఎస్కేన్ ఎస్కేన్ గారు ఇక్కడ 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 లెఫ్ట్ రైట్ సైడ్నా అన్న సో మీరు ప్రభాస్కి అభిమాని ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా పనిచేయడం ఎలా ఉంది పైగా మీ ఫ్రెండ్ మారుతి గారితోటి ఈ మూవీ చేయడం ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నా గారు అడిగింది టూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సిన్స్ టూ థౌజండ్ టెన్ ఐమ్ ట్రావెలింగ్ విత్ మారుతి గారి యాజ్ ప్రొఫెషనల్ సిన్స్ టూ థౌజండ్ త్రీ ఐఎమ్ ట్రావెలింగ్ యాజ్ అ ఫ్రెండ్ విత్ హిమ్ ఐఎమ్ వెరీ గ్లాడ్ ట్రావెలింగ్ ఆన్ దిట్స్ ప్రాజెక్ట్ అండ్ ఐఎమ్ వెరీ హంబుల్ అండ్ హ్యాపీ టు విశ్వప్రసాద్ గారు అండ్ పీపుల్స్ యాక్సెప్ట్ మీ మీన్ దిస్ ప్రాజెక్ట్ యాజ్ వాట్ ఎవర్ వాట్ ఈ సినిమా ఒకటే చెప్తున్నా అంచనాలని మించి అంచనాలని ఇదే అదేదో అందుకే మీకు ఏదన్నా ఇది ఉంటుందనే టీషర్ట్ మీద కూడా క్యాప్షన్ వేసుకొచ్చేద్దాం డిస్ డిసెంబర్ ఫస్ట్ వీక్ టూ థౌజండ్ త్రీ ఈజ్ యానిమల్ డిసెంబర్ ఫస్ట్ వీక్ ట్వంటీ ఫోర్ ఈజ్ పుష్ప పుష్ప టూ అండ్ డిసెంబర్ ఫస్ట్ వీక్ ట్వంటీ ఫైవ్ ఈజ్ రాజాసాబ్ ప్రొడ్యూసర్ గారు భారతీ ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు విశ్వ సార్ భారతీ ఇక్కడ ఇక్కడ అండి సో మీ న మీ గారు ఇక్కడ మీ మీ బ్యానర్ నుండి మీ బ్యానర్ నుండి ప్రతి ఏడాది మూడు నాలుగు సినిమాలు వస్తాయి బట్ లాస్ట్ ఇయర్ నుంచి డౌన్ అయినాయి రీజన్ ఏంటి డౌన్కి కారణం ఏంటి ఆల్రెడీ చెప్తాను అండి వి యాడ్ సమ్ క్వాలిటీ ఇష్యూస్ సో దాని వల్ల వి టుక్ అ బ్యాక్ స్టెప్ బట్ ఇయర్ ఆల్రెడీ వి యాడ్ ఎ జాట్ దెన్ వి ఆర్ కమింగ్ విత్ మీరాయ్ తెలుసు కదా అండ్ రాజా సబ్ మే బి ఇన్ బిట్వీన్ ఇంకొకటి ఉండొచ్చు సో సో डेफिनेटली రాజా సబ్ ఇస్ ఏ వెరీ బిగ్ మూవీ సో ఐ టూక్ ఈవెన్ ఆదిగుడి వన్ ఆఫ్ ద రీజన్ యా వి ఆర్ మోర్ ఫోకస్డ్ ఇంట టు దిస్ మూవీ సర్ యు హవ్ బీన్ సైమల్టేనియస్లీ ప్రొడ్యూసింగ్ సో మెనీ మూవీస్ మార్తిగారు మార్తిగారు మార్ సర్ ఇల్ల టైం ఉందనుకుంటా లాస్ట్ టూ క్వశ్చన్స్ ప్లీజ్ లాస్ట్ టూ క్వశ్చన్స్ యా ప్లీజ్ సర్ టు ది ప్రొడ్యూసర్ సబ్ ప్లీజ్ యా సర్ యు హవ్ బీన్ సైమల్టేనియస్లీ ప్రొడ్యూసింగ్ సో మెనీ మూవీస్ నౌ హౌ ఛాలెంజింగ్ ఇస్ ఇట్ టు జగల్ బిట్వీన్ ఆల్ దోస్ ప్రాజెక్ట్స్ సర్ See, we started with uh, producing multiple movies. Uh, so first few years, I think, uh, we did quite well. I think uh, once the digital platforms okay. became easy, the, uh, there's a easy revenue. We saw a lot of uh, quality issues because people want to just uh, push things out. And, uh, and we, we saw quite a few challenges in 23, 24 on how we delivered. So we took a step back. And again, we have not changed the model. We still have uh, ten to twelve films on the, in the production right now. Uh, I th I think we took uh, uh, steps that are possible to control uh, in uh, getting the best qualities. So.